అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం 1986వ సంవత్సరంలో చందమామ పుస్తకంలోని చిక్కుముడి అనే కథ చెప్పుకోబోతున్నాము. ఈ కథ రచించింది మాచిరాజు కామేశ్వరరావు గారు. దాదాపు 2 సంవత్సరాల కాలం కుదరని వ్యాధితో బాధపడి తండ్రి మరణించగానే గిరిబాబు లోకంలో ఒంటరివాడైపోయాడు. అతడు ఉన్న కొద్దిపాటి పొలాన్ని అమ్మి తండ్రి చికిత్స కోసం చేసిన అప్పులు తీర్చివేసి పట్నం వెళ్ళి ఏదైనా ఉద్యోగం సంపాదించుకోవాలని బయలుదేరాడు. దారిలో గిరిబాబు ఒక చిన్న గ్రామం దాటి కొంత దూరం వెళ్ళగానే బాట పక్కన ఒక చెట్టు నీడలో కూర్చొని ఉన్న ముసలి అతను కనిపించి అతడితో, పట్నం వెళ్తున్నావా బాబు? నేను అక్కడికే వెళ్తున్నాను. బాడుగ బండి కోసం ఇక్కడ ఆగాను. నువ్వు నాతో పాటు తోడుగా వస్తే కాస్త ధీమాగా ఉంటుంది. నేను గుండె జబ్బు మనిషిని అని అన్నాడు. అప్పటికే చాలా దూరం నడిచి ఉండడంతో గిరిబాబుకు చాలా అలసటగా ఉన్నది. బాడుగ బండి అనగానే అతడికి కొంత ఉత్సాహం కలిగింది. అతడు ఏదో అనబోయేంతలో ముసలి అతను, మరోలా అనుకోకు బాబు, బాడుగ బండికయ్యే ఖర్చు నాదే. ఈ మధ్య గుండె జబ్బుతో పాటు ఇతరత్రా గొడవల వల్ల నాలో పిరికితనం కొంచెం పెరుగుతున్నది. అందుకే నిన్ను కాస్త సాయంగా వెంట రమ్మంటున్నాను అని అన్నాడు. ఇంత చెప్పాలా తాత, ఇద్దరం కలిసే వెళ్దాం అన్నాడు గిరిబాబు. కొంతసేపటికి అటుగా ఒక బాడుగ బండి వచ్చింది. ముసలి అతను బండివాడితో బాడుగ సంగతి మాట్లాడి గిరిబాబుతో, ఏమీ అనుకోక ఈ పక్కన ఉన్న పెట్టెను కాస్త బండిలో పెట్టు బాబు, బరువులు ఎత్తవద్దని వైద్యులు చెప్పారు అన్నాడు. ఆ సమయంలో బండివాడు కొంచెం దూరంలో కనిపించిన పచ్చగడ్డి కోసి తన ఎద్దుకు వేసేందుకు వెళ్ళాడు. అతడు తిరిగి రాగానే గిరిబాబు పెట్టెను బండిలో పెట్టి ముసలి అతనికి చేయి ఆసరా ఇచ్చి బండిలో ఎక్కించాడు. బండి పట్నం పొలిమేరలకు సమీపించేసరికి సూర్యాస్తమయ వేళ కావస్తున్నది. బండి పట్నం ప్రధాన వీధిలోకి రాగానే ఇద్దరు రక్షక భటులు బండిని ఆపి, ఎక్కడ నుంచి వస్తున్నారు? మీ వెంట ఉన్న సామాను సోదా చేయాలి అన్నారు. ఆ మాటలు వింటూనే ముసలి అతను వెలవెలపోతూ, అయ్యా, నేను గుండె జబ్బు మనిషిని, వైద్యం కోసం పట్నం వచ్చాను, నన్ను త్వరగా వెళ్ళనీయండి అన్నాడు. మీ సామాను పరీక్షించడం పూర్తి అవగానే మీరు హాయిగా వెళ్ళొచ్చు అంటూ రక్షక భటులు బండిలోంచి పెట్టెను కిందికి దించి దానికి తాళం వేసి ఉండడం చూసి తాళపు చెవి ఇవ్వమని అతన్ని అడిగారు. వెంటనే ముసలివారు, ఈ పెట్టె నాది కాదు బాబు, ఈ కుర్రాడిది అని ఆ జవాబుకు ఆశ్చర్యపోయి చూస్తున్న గిరిబాబును కోపంగా, అలా గుడ్లు మిటకరించి చూస్తావేం, తాళపు చెవి అడుగుతున్నారు, ఇవ్వు అన్నాడు.
తాళపు చెవి నా దగ్గర ఉండడం ఏమిటి అన్నాడు గిరిబాబు మరింతగా ఆశ్చర్యపోతూ. నీ పెట్టె తాళం నీ దగ్గర కాక మరెక్కడుంటుంది అన్నాడు ముసలివాడు చిరాగ్గా. అంతలో బండివాడు, ఆ తాళపు చెవేదో వారికి త్వరగా ఇవ్వండి, నేను మిమ్మల్ని ఇక్కడ దించి తిరిగి వెళ్ళిపోవాలి అన్నాడు గిరిబాబుతో. పెట్టెను గిరిబాబు బండిలో పెట్టడం చూసిన బండివాడు ఆ పెట్టె అతడిదే అనుకున్నాడు. గిరిబాబు ఏమి చేయాలో తోచక దిగాలు పడిపోయాడు. రక్షక భటులు విసుక్కుంటూ పెట్టె తాళం బద్దలు కొట్టారు. పెట్టెలో చాలా పాత బట్టలున్నవి. వాళ్ళు వాటిని తొలగించి చూడగా అడుగున ఒక మూట కనిపించింది. వాళ్ళు ఆ మూట విప్పారు. అందులో చాలా బంగారు నగలు కనిపించాయి. రక్షక భటులిద్దరూ గిరిబాబు మెడ పట్టుకొని, ఓరి ఆరితేరిన దొంగ, పాత బట్టలు అడుగున దాస్తే మాత్రం దొంగ సత్తు దాగుతుందా? పోలవరం జమీందారు గారింటిని దోచిన ఘనుడివి నువ్వేనన్నమాట అన్నారు. గిరిబాబు వణికిపోతూ, అయ్యా, నేను దొంగను కాను. ఈ పెట్టె నాది కాదు, ఈ ముసలాయనది. నా మాట నమ్మండి అన్నాడు. ముసలివాడు రౌద్రంగా, ఎవడివిరా నువ్వు? నా మీద దొంగతనం మోపుతావా? నా వయసు చూసైనా మర్యాదగా మాట్లాడడం నేర్చుకో అని అన్నాడు. ఇదంతా చూసిన రక్షక భటులు ఆ ముగ్గురితో, మీలో ఎవరు నిజం చెబుతున్నారో ఎవరు అబద్ధం చెబుతున్నారో తెలియడం లేదు. అందరూ ముందు కొత్తవాలు దగ్గరకు రండి అని వాళ్లను కొత్తవాలు దగ్గరకు తీసుకుపోయారు. కొత్తవాలు బండివాణ్ణి బాగా ఎరుగు, అందువల్ల ఆయన వాణ్ణి వెళ్ళిపోమన్నాడు. తరువాత ముసలివాణ్ణి గిరిబాబును ప్రశ్నించగా వాళ్ళు పూర్వంలాగే పెట్టి మాది కాదంటే మాది కాదని జవాబివ్వసాగారు. ఆయన వాళ్ళిద్దరినీ కచేరీ గదుల్లోనే ఉంచమని రక్షక భటులకు చెప్పి ముసలివాడు గిరిబాబులతో, మీలో ఒకడు ఆరితేరిన గజదొంగ, రేపు ఉదయాన్నే ఆ సంగతి తేల్చుతాను అని ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి కొత్తవాళ్ళు భోజనం చేస్తూ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తుండడం గమనించిన అతడి భార్య సంగతి ఏమిటని అడిగింది. కొత్తవాళ్ళు జరిగింది చెప్పి, ఇంతకాలంగా ఉద్యోగం చేస్తున్నాను, ఏనాడు నేర పరిశోధనలో ఇంత చిక్కుముడి ఎదురవ్వలేదు అన్నాడు. కొత్తవాళ్ళు భార్య కొంచెం సేపు ఆలోచించి, ఇదేదో చిక్కుముడి అన్న భ్రమతో పెద్దగా ఆలోచిస్తూ చిక్కులో పడ్డారు, ఇలా చేయండి అని ఆ చేయవలసిందేమిటో భర్తకు చెప్పింది. కొత్తవాళ్ళు మర్నాడు కచేరీకి వెళుతూనే గిరిబాబును పిలిపించి, మా వాళ్ళు పొరపాటు పడి నిన్ను పట్టుకు వచ్చారు. జమీందారు గారి ఇల్లు దోచిన దొంగ పట్టుబడినట్టు సమాచారం అందింది. నువ్వు వెళ్ళవచ్చు అని ముసలివాడి పెట్టెను గిరిబాబు చేతికి ఇవ్వబోయాడు. పెట్టెని చూస్తూనే గిరిబాబు భయపడిపోతూ, అయ్యా, ఇది నాది కాదు, ఆ ముసలాయనదని మనవి చేసుకున్నాను, దీన్ని నాకిస్తారెందుకు అన్నాడు. బాడుగ బండివాడి సాక్ష్యం ప్రకారం కూడా ఇది నీదే, ఎవళ్ళ సొత్తు వాళ్లకు అందజేయడం మా విధి, ఇక వెళ్ళు అన్నాడు కొత్వాలు కరుకుగా. ముందు అక్కడ నుంచి బయటపడి తరువాత ముసలివాడికి పెట్టెను ఇవ్వవచ్చనుకుంటూ గిరిబాబు పెట్టెతో సహా అక్కడి నుంచి బయలుదేరాడు.
గిరిబాబు అటు పోగానే కొత్వాలు ముసలివాణ్ణి పిలిపించి, నిర్దోషులైన మిమ్మల్ని అనవసరంగా అనుమానించాం. మీరు ఆ కుర్రవాడు దొంగలు కాదని తెలిసింది. ఆ పెట్టెను కుర్రవాడికి ఇచ్చి పంపేశాను. మీరు వెళ్ళవచ్చు అన్నాడు. పెట్టె తీసుకుని గిరిబాబు వెళ్ళిపోయాడని విని ముసలివాడు నిరాశపడిపోయి ఎలా అయినా అతన్ని పట్టుకోవాలనుకుంటూ బయలుదేరాడు. అతడికి వీధి మలుపు తిరగగానే ఒక ఇంటి అరుగు మీద పెట్టెతో సహా కూర్చుని ఉన్న గిరిబాబు కనిపించాడు. ముసలివాడు చప్పున పోయి పెట్టెను తీసుకుని, ఒరే కుర్రవెధవ, 10,000 ఖరీదు చేసే నగలు తేరగా దొరికాయి, పట్టుకుపోదాం అనుకున్నావా అన్నాడు. గిరిబాబు ఏమీ తొనక్కుండా, నీ పెట్టె నీకు ఇచ్చిపోదామనే ఇక్కడ కూర్చున్నాను. కొత్తవాళ్ళు ఇందులో ఉన్నది దొంగసొత్తు కాదన్నాడు. అయినా ఈ పెట్టె నాదని రక్షకభటులకు ఆయనకు ఎందుకు చెప్పావో అర్థం కావడం లేదు. ఇక ఎవరి దారి వారిది. ముందు నేను ఎక్కడైనా చిన్న ఉద్యోగం సంపాదించుకోవాలి అంటూ అరుగు మీద నుంచి కిందకి దిగాడు. అంతలో వెనక నుంచి వస్తున్న కొత్తవాళ్ళు ముసలివాడిని, గుండె జబ్బు తాతగారు, కాస్త ఆగండి, ఆ పెట్టెలో నగలు లేవు, ఉన్నవి పాత బట్టలు అని కేక వేసి ఆపి అతన్ని కొంచెం వెనకగా వస్తున్న రక్షక భటులకు చూపిస్తూ, ఈ ముసలివాడు గజ దొంగ, పెట్టెలో దొరికినవి వీడు జమీందారు గారింటి తస్కరించిన నగలే, వీణ్ణి ముందు ఖైదులో పెట్టండి అని ఆజ్ఞాపించాడు. ఇది విని గిరిబాబు నిర్ఘాంతపోయి, అసలు దొంగ దొరికాడన్నమాట. నేను నిర్దోషినని ఇప్పటికీ తమకు పూర్తిగా నమ్మకం కలిగినందుకు సంతోషంగా ఉన్నది అన్నాడు. కొత్తవాళ్ళు అతడి ముందుకు వచ్చి భుజం తట్టి, నీ నిర్దోషిత్వమే కాదు, నీ నిజాయితీ కూడా రుజువైంది. మా కచేరీలో ఉద్యోగం ఇస్తాను, ఇష్టమేనా అని అడిగాడు. అంతకన్నా కావలసిందేమున్నది? తమ దయకు చాలా కృతజ్ఞుణ్ణి అన్నాడు గిరిబాబు ఆనందంగా. ధన్యవాదాలు.